శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో కూటమి తరపున బరిలో దిగిన నడుకుదిటి ఈశ్వర్రావు ఈ ఎన్నికల్లో విజయఢంకా మోగించడం ఖాయమంటూ టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఘంటాపథంగా వారి వారి ప్రసంగాలు స్పష్టం చేస్తున్నారు. ఆధ్యాత్మికవేత్త, సామాజిక సేవకుడు, ఆపదలో ఉన్నవారిని నేనున్నానంటూ గత పదేళ్లకు పైగా సేవలందించి అందరి వాడిగా పేరు పొందిన ఎన్ఈఆర్కు ఏ గ్రామం వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం గత ఐదేళ్లుగా ప్రజలు ఎచ్చెర్ల మండలం కుప్పిలి గ్రామంలో విజయనగరం పార్లమెంట్ టీడీపీ ఉపాధ్యక్షురాలు దివంగత నేత బల్లాడ వెంకటరమణారెడ్డి కుమార్తె అరుణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రచార ర్యాలీకి పెద్ద ఎత్తున గ్రామస్తులు పాల్గొన్నారు. ఆయన వెంట ర్యాలీలో పాల్గొన్నారు. అభ్యర్థి ఎన్ఈఆర్ గోవిందరెడ్డి, అరుణారెడ్డితో పాటు మూడు పార్టీలకు చెందిన ప్రముఖ నేతలంతా పాల్గొన్నారు. ముందుగా ఎన్ఈఆర్ వెంకటరమణారెడ్డి విగ్రహానికి పూలదండ వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా అక్కడ పలువురు టీడీపీ కండువా కప్పుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలంతా కలిసికట్టుగా ఎన్ఈఆర్ విజయం కోసం శ్రమిస్తున్నందున వార్ వన్ సైడ్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ప్రధానమంత్రి మోదీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన నేత పవన్ కళ్యాణ్ ఎంతో నమ్మకంతో ఎచ్చెర్ల టికెట్ బీజేపీకి కేటాయించిందన్నారు. అందరి సహకారంతో కమలం పువ్వు వికసించేందుకు కృషి చేస్తామంటూ పలువురు బీజేపీ నేతలు అన్నారు. అభ్యర్థి ఎన్ఈఆర్ మాట్లాడుతూ కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకువచ్చి ఎచ్చెర్ల సెగ్మెంట్ను ఓ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని భరోసా ఇచ్చారు. కాబోయే ప్రధానమంత్రి మోదీ దృష్టికి ఎచ్చెర్ల నియోజకవర్గ తీర ప్రాంత మత్స్యకారుల సమస్యలను తీసుకువెళ్లి గుజరాత్ వీరావలి వెళ్లకుండా తగిన చొరవ తీసుకుంటానన్నారు. కుప్పిలి గ్రామంలో లభించిన ఆదరణను మరిచిపోనని, ఎమ్మెల్యేగా తనను మీరు గెలిపించిన వెంటనే ఈ గ్రామానికి వస్తానని, మీ గ్రామంలో ఒకరుగా
ఏదో చేతి మనిషి తప్ప ఇంకోటి కాదు. అతను రక్తం కోస్తే టీడీపీ, అతని రక్తం ఉంటే చంద్రబాబు నాయుడు, అలాగే ఎన్టీ రామారావు. మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మన రెడ్డి కూడాని గతంలో మీ అందరూ చాలా మంది టీడీపీలో కూడా కొంతమంది ఓట్లు వేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి చూస్తే, మన పిల్లల పరిస్థితి చూస్తే, ఎక్కడైనా జాబులు ఉన్నావా? ఒకప్పుడు మందు రేటు డెబ్బై రూపాయలు ఉంటే ఈరోజు రెండు వందల రూపాయలు. ఒకప్పుడు నూట డెబ్బై ముప్పై రూపాయలు ఉంటే ఈ రోజు రెండు వందల యాభై రూపాయలు. అలాగే ప్రతి ఒక్కటి పెంచుకుంటూ పోయాడు. ఎక్కడయ్యా మన రెడ్డి కూడా నిలబడ్డాడు. రాజశేఖర రెడ్డి పరువులు తీస్తే షర్మిల రోడ్డు మీద పడి, విజయమ్మ రోడ్డు మీద పడి, అలా సొంత సభ్యుగా చంపాడు. ఏ విధంగా మన రెడ్డి కూడా ఆలోచిస్తారని చెప్తున్నా. ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజు సింగనర్ పట్టాలు ఓట్లు ఉన్నోళ్ళకి ఇచ్చుకోండు. సింగనర్ పట్టాలు అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి అంటాడు, మేమందరం మేమిచ్చాం జగనన్న ఇల్లు అంటాడు. జగనన్న ఇల్లు ఇచ్చింది మణి గ్రామంలో మణి భూములు తీసుకొని సెంటిన్నర పట్టాలు వాళ్ళ నాయకులకి వాళ్ళ కార్యకర్తలకి ఇస్తే లక్ష ఎనభై వేలు ఇచ్చింది బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఐదు కేజీలు రైస్ వస్తుందంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం. ఈ రోజు ఒకసారి ఆలోచించండి, కొన్ని వందల మంది సుమారు కుప్పల నుంచి సుమారు రోజుకి ఐదు వందల మంది చెరువు పనులకి వెళ్తారంటే ఈ గ్రామంలో కాదు, మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, పేదవాళ్ళకి ఉపాధి రావాలని ఒక్కొక్కరు మూడో వందల రూపాయలు ఎవరుంది? నరేంద్ర మోదీ, కేంద్ర ప్రభుత్వం. దయచేసి ఇవన్నీ గుర్తు పెట్టుకోండి. వచ్చే ఎలక్షన్ లో కలిసి డబ్బులు ఎంపీగా సైకిల్కి ఓటేయండి. అలాగే మన ఎమ్మెల్యే కోసం.